ఒక్కొక్కసారి భగవంతుని చేష్టితం ఎలా ఉంటుందంటే పైకి చాలా కష్టంలా కనపడుతుంది కానీ ఆవిడ కష్ట రూపంలో చిన్న కష్టం ఇచ్చి పెద్ద సుఖాన్ని ఇస్తుంది మనకి తెలియదు ఆ విషయాలు వెనకటికి ఉప్పు వ్యాపారం చేసే వాళ్ళు గాడిదల మీద ఉప్పు బస్తాలు వేసుకుని ఊళ్ళోకి తీసుకెళ్లి అమ్మేవారు ఒకప్పుడు ఉప్పు అమ్మే వ్యాపారులు గాడిదల మీద ఉప్పు బస్తాలన్నీ వేసుకుని అరణ్యంలోంచి నుంచి పెడుతున్నారు దొంగలు చూశారు వీళ్ళు ఉప్పు బస్తాలన్నీ పట్టుకెడుతున్నారు ఉప్పు బస్తా అంటే చాలా బరువు ఆ ఉప్పు పట్టుకెడుతున్నారు వీళ్ళు ఉప్పు అమ్మి మళ్ళీ వస్తారు వచ్చినప్పుడు మనం ఈ ఉప్పు అమ్మిన డబ్బు పట్టుకుని వస్తారు కాబట్టి వీళ్ళని భయపెట్టి డబ్బు దోచుకోవచ్చు కాబట్టి ఇవాళ పెడుతున్నారు కాబట్టి ఓ రెండు రోజుల్లో ఉప్పు అమ్ముకుని వస్తారు మనం ఇక్కడ హాయిగా మాట వేసి కూర్చుంటే సరిపోతుందని కూర్చున్నారు ఈ వర్త ఆ ఉప్పు గాడిదల మీద వేసుకుని వెళ్ళిపోతున్నారు అకస్మాత్తుగా ఆకాశం అంతా నల్లటి మబ్బులు పట్టి వీళ్ళు ఏ ఊళ్ళో అంగళ్లలో ఉప్పు అమ్మాలో ఆ అంగళ్లు ఇంకో రెండు కిలోమీటర్లు ఉన్నాయనగా ఇంకా అసలు కనీ విని ఎరిగినటువంటి వర్షం పడిపోయింది తల దాచుకోవడానికి కూడా ఎక్కడా నీడలేదు అంత వర్షం